We want justice. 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 ప్రజల వైద్యానికి వసతులు కావాలి. We want justice. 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 We want మార్పు కావాలి. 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 Hands that treat should not bleed. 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 We want justice. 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 Violence తగ్గాలి. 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 Violence. మార్పు కావాలి. మార్పు కావాలి. మార్పు కావాలి. మార్పు కావాలి. మార్పు కావాలి.
We want justice. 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 ప్రజల వైద్యానికి వసతులు కావాలి.
చేస్తున్నాం కదా ఆల్రెడీ అదర్ యూనివర్సిటీస్ తెలంగాణలో అందరూ ఫైట్ చేస్తున్నారు. ఓకే, స్టైఫండ్ ఎవ్రీ మంత్ మాకు పర్ఫెక్ట్గా పడటం లేదు. ఓకే, సో గ్రీన్ ఛానల్ అని జీవోకి ఆర్డర్ పెట్టుకున్నాము ఎప్పుడు, అది ఇప్పుడు దాకా ఇంకా రిలీజ్ అవ్వలేదు. అది ఎప్పుడు రిలీజ్ చేస్తారు? టూ మంత్స్కి త్రీ మంత్స్కి స్టైఫండ్ తెస్తుంటే మేము ఎలా వర్క్ చేయాలి? మేము వర్క్ చేస్తున్నాము, ఇక్కడ ఉంటున్నాము, రెంట్స్ చాలా ఉన్నాయి. దో we are doctors, మాకు ఉండే ప్రాబ్లమ్స్ మాకు ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఫెసిలిటీస్ లేకుండా పేషెంట్స్ని ట్రీట్ చేయాలి ట్రీట్ చేయాలంటే ఎలా ట్రీట్ చేస్తాము? మాకు ఇచ్చిన వాటితోనే ట్రీట్ చేయాలి. మీరు ఫెసిలిటీస్ ఇవ్వకుండా మమ్మల్ని ట్రీట్ చేయాలంటే ఏదైనా జరిగితే పేషెంట్స్ మమ్మల్ని కొడుతున్నారు. సో మాకు సెక్యూరిటీ లేదు. సో ఇవన్నీ ఇంకా ఇలా చాలా ఉన్నాయి. మేజర్ ఇష్యూస్ అయితే ఈ ఇంకా కొన్ని కాలేజెస్లో రోడ్స్ లేవు, ఇంకా ఫెసిలిటీస్ లేవు, బస్సెస్ లేవు, ట్రావెల్ ఇష్యూస్ ఉన్నాయి. కానీ మేము మా డ్యూటీస్కి రావాలి, కరెక్ట్గా వర్క్ చేయాలి. ఇవన్నీ ఎవరు కన్సిడర్ చేయరు. సో ఇవన్నీ ఇష్యూస్ ముందు కన్సిడర్ చేసి మాకు ఏమన్నా ఎవరన్నా భరోసా ఇస్తే అప్పుడు అప్పుడు స్ట్రైక్ ఆపుతాం. అప్పటి వరకు ఇది జరుగుతూనే ఉంటుంది.
ఇక్కడ సూర్యాపేట గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇంటర్న్స్ ఇక్కడ ఎందుకు స్ట్రైక్ చేస్తున్నామంటే, మాకు రెగ్యులర్గా స్టైఫండ్ రావట్లేదు, ఇంకా మాకు సెక్యూరిటీ ఉండట్లేదు, ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. పిహెచ్సికి వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది అనిపిస్తుంది వెళ్ళడానికి. హాస్టల్ ఫెసిలిటీస్ సరిగా లేవు. ఇంకా కాకతీయలో కాకతీయ హాస్పిటల్ దగ్గర రోడ్స్ కూడా సరిగా లేవు, దానివల్ల చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. రోడ్స్ సరిగా చేపివ్వాలి. ఇంకా ఉస్మానియా దగ్గర కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయాలి. ఏపీ వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది, అది కూడా తీపివ్వాలి. ఇంకా సూపర్ స్పెషాలిటీ వాళ్ళకి జనవరిలో one lakh twenty five thousand ఇస్తామనేసి implement చేశారు, కానీ ఇంకా ఇవ్వట్లేదు. నైంటీ టూ థౌజండ్ మాత్రమే ఇస్తున్నారు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మేము ఇక్కడ స్ట్రైక్ చేసి చేస్తున్నాము.
Government medical college Suryapet interns ఇక్కడ స్ట్రైక్ చేయడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి, మేము వేరే ఆ, ఆ, వేరే పిహెచ్సిలకు వెళ్ళాలి అంటే సరైన సరైన సదుపాయాలు మాకు లేవు, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఏవీ లేవు. ఇక్కడ డ్యూటీస్ చేయాలన్నా కానీ కరెక్ట్ రూమ్స్, డాక్టర్స్ పై అంటే ఆ, ప్రజలకు రక్షణ కలిగించే డాక్టర్లకి సంరక్షణ లేకపోవడము, రెగ్యులర్గా నెల నెల స్టైపండ్ జీ స్టైపండ్స్ ఇవ్వకపోవడము, పీజీస్కి ఉపకార వేతనాలు ఇస్తామని కరెక్ట్గా దానికి తగ్గట్టుగా న్యాయాలు చేయకపోవడము, ఇలా సెక్యూరిటీకి సెక్యూరిటీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, అంటే ఒక పేషెంట్ని మేము డీల్ చేస్తున్నప్పుడు వాళ్ళ రిలేటివ్స్ అలా వచ్చి మా పైన దాడి చేయడము, అంటే ఎటువంటి సమయాల్లో అయినా మేము ఇక్కడ రావడానికే ట్రై చేస్తాము. ప్రజల సం- సంరక్షణని కోరుకునే వా- వాళ్ళకి రక్షణ లేకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. దానికి మేము ఇక్కడ స్ట్రైక్ చేస్తున్నాము. కరెక్ట్ ఆ, అని చ- చాలా రకాల వాటిపై మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. కాదు, అన్ని ప్ర- అన్ని ప్రతి ప్రభుత్వ కాలేజీలో ఈ స్ట్రైక్ని మేము అమలు చేస్తున్నాము. ఆ, అంటే ఇంకా మ- ఆ, ఇంకా డాక్టర్లపై జరిగే దాడులపైన మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ స్ట్రైక్ని మేము సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ప్రభుత్వం దానికి త- దీనికి తగినట్టుగా చర్యలు తీసుకోకపోతే ఈ స్ట్రైక్ని మేము విడవమని మేము ఇ- ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాం. ఇలా ఇంత ఇబ్బందులు ఉన్నా కానీ ఎమర్జెన్సీ సేవలను, సదుపాయాలను మేము కలిగిస్తూ మిగతా వాళ్ళు ఇలా స్ట్రైక్లో పాల్గొంటున్నాము.